మీకు గుర్తుందా, కొన్ని సంవత్సరాల క్రితం వైజాగ్లో హుదూద్ తుఫాన్ వచ్చింది. హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? కొన్ని సంవత్సరాల క్రితం వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ వచ్చింది. మా స్కూల్స్ అన్నీ సెలవులు ఇచ్చేశారు. ఈసారి గాలులు బీభత్సంగా వీస్తాయని టీవీలో చెప్పారు. ఇంట్లో నుంచి ఎవ్వరూ బయటికి వెళ్ళొద్దని కూడా చెప్పారు. మేము మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాం. కిటికీ బయట చూస్తే నల్లని మేఘాలు ఆకాశమంతా కమ్మేశాయి. చెట్లన్నీ భైరవ తాండవం చేయడం మొదలుపెట్టాయి. ఉరుములు మెరుపులతో ఆకాశమంతా అల్లకల్లోలంగా ఉండడం చూసి మనసులో భయం మొదలైంది. అంతకు 2 రోజుల ముందే మాకొక చిన్ని కుక్కపిల్ల దొరికింది. గాళ్ళు మొదలయ్యాక ఆ కుక్క కనిపించలేదు. అందుకని నేను మా అన్నయ్య గాళ్ళు ఎక్కువగా ఉన్న రెయిన్ కోట్లు వేసుకొని మరీ వెతకడానికి వెళ్ళాం. గాలికి ఎదురుగా నడుస్తుంటే ఎగిరిపోతామేమో అని భయం వేసింది. ఎంత వెతికినా కుక్కపిల్ల మాత్రం కనిపించలేదు. సరేలే అని ఇంటికి వచ్చేసరికి అన్ని లైట్లు ఫ్యాన్లు ఆపేశారు. ఓన్లీ హాల్లో లైట్లు వేసుకొని అందరూ అక్కడే ఉన్నారు. ఎందుకమ్మా అని అడిగితే ఇన్వర్టర్ ఛార్జింగ్ వేస్ట్ చేయకూడదని చెప్పారు. ఆ తర్వాత రోజు ఉదయం ట్యాంక్లో నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి, అందరూ నీళ్లు పొదుపుగా వాడండి అని అమ్మ చెప్తే ఎగ్జాక్ట్గా మూడు మూడు అంటే మూడే మగ్గుల నీటితో స్నానం చేసి అత్యున్నత ఘనత సాధించాను నేను. 2 రోజులైనా కరెంట్ రాకపోయేసరికి కాలనీలో లేడీస్ అందరూ ఒకరి తర్వాత ఒకరు ప్లాన్ చేసి మరీ కరెంటు వాడి బుర్ర తినేశారు. ఆఖరికి అర్ధరాత్రికి కరెంట్ వచ్చింది. ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తుందబ్బా, అంత భయంలో కూడా తోడుండడం వల్ల ఎంత బలం వచ్చేసిందో మా అందరికీ. ఇలా మీకు ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉండే ఉంటాయి కదా, మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. MS Chronicles subscribe చేసుకోండి మరి.